ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఈ వీడియోలో ఇరవై ఐదు రకాల శివలీలల గురించి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. వీటినే పంచవిసంతి శివలీలలు అంటారు. అవి ఏమిటంటే, శివలింగంగా ఉద్భవించడం ఉరులింగోద్భవ లీల, రూపధారణం దక్షిణామూర్తి, కొలువుదీరి దర్శనమివ్వడం సుఖావహ లీల, ఒక పాదముద్రుడగుట ఏకపాదముద్ర లీల, కుమారస్వామికి తండ్రి కావడం స్కందజనన లీల, విఘ్నేశ్వరుని అనుగ్రహించి తీసుకొనడం విఘ్నేశ్వర ప్రసాద లీల, విష్ణువుకు చక్రం ఇవ్వడం చక్రప్రసాద లీల, విషాన్ని మింగడం విషహరణ లీల, చండీశ్వరుని అనుగ్రహించడం చండీశానుగ్రహ లీల, పుర్రెలు ధరించడం కంకాణధారణ లీల, మాయాకిరాతకునిగా అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని ఇవ్వడం ఆది కిరాతకుని లీల, పార్వతికి సగం దేహం ఇవ్వడం అర్ధనారీశ్వర లీల, శరభ సాళ్వావతారం నృసింహ గర్వభంగ లీల, వీరభద్రునిగా దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేయడం దక్షాధ్వర ధ్వంసక లీల, బ్రహ్మ శిరస్సును దురమడం బ్రహ్మ శిరఖండన లీల, జలంధరాసురుని సంహరించడం జలంధర సంహార లీల, త్రిపురాసురుని చంపి కాల్చడం పురత్రయహరణ లీల, మార్కండేయుని రక్షించడం దండధర ఛేదక లీల, మన్మధుణ్ణి దహించడం కందర్పహరణ లీల, భిక్షమెత్తడం భిక్షాటన లీల, మోహినీదేవితో విహరిస్తూ దారుకావనంలో కర్మవాదులైన మునులను పవిత్రులను చేయడం దారుకావన విహారలీల, నటరాజ అవతారం మహానాట్యలీల, వృషభ వాహనం వృషభారూఢ లీల, గౌరీదేవితో వసించడం గౌరీ సహిత లీల, చంద్రకళను ధరించడం సోమకళాధర లీల. ఈ ఇరవై ఐదు పంచవిసంతి శివలీలలను నిత్యం ఎవరైతే పఠిస్తూ ఉంటారో వారికి శీఘ్రంగా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలిగి జ్ఞానం సిద్ధిస్తుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.